శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. హరి ఓం నమః స్వదసే నమః స్వదసస్పతయే.
ఇవాళ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం పట్ల విశ్వాసంతో, నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల నమ్మకంతో గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఒక వ్యక్తి ద్వారా జరుగుతున్న అన్యాయాలకు, అరాచకాలకు విసిగి వేసారి ధర్మవరాన్ని కాపాడుకుందాం, ధర్మవరాన్ని అభివృద్ధి చేసుకుందాం, ధర్మవరం పేరు నిలబెట్టుకుందాం, ధర్మవరంలోని ధర్మాన్ని సంరక్షించుకుందాం అనే ఒక ఉద్దేశంతో ఇవాళ బీజేపీలోకి చేరుతున్న సోదరులు గిరిరాజు నగేష్ గారికి నేను పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఇవాళ ధర్మవరం ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నన్ను పార్టీ ఎన్నుకున్న తర్వాత ధర్మవరం ప్రజలు ఆదరిస్తున్నారు. అనేక మంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు. బీజేపీ సిద్ధాంతం పట్ల విశ్వాసంతో, నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల నమ్మకంతో, అదేవిధంగా కూటమి పట్ల, కూటమి మళ్ళీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఈ రాష్ట్రంలో అధికారంకి వస్తుంది. కేంద్రంలో ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది. మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వస్తాయి. ఇప్పటికే ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ఆర్థిక గాడిన పడుతుంది. ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని ప్రజలు భావిస్తున్నారు. ఎంత త్వరగా వీలవుతే అంత త్వరగా ఈ అరాచక ప్రభుత్వాన్ని, రాక్షస పాలన అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని వారు చూస్తున్నారు. అదేవిధంగా నియోజకవర్గం, ధర్మవరం నియోజకవర్గంలో కూడా ఒక ఈ రాక్షసత్వానికి, అరాచకాలకి, ఈ దౌర్జన్యాలకి ఒక మారు పేరుగా నిలిచిన ఎమ్మెల్యేగా ఉంటున్న కేతిరెడ్డి వెంకటరామ వెంకట వెంకట కేతిరెడ్డి కేతిరెడ్డి అంటే చాలండి, కేతిరెడ్డి కేటిరెడ్డి అంటే సరిపోతుంది. ఇతన్ని కూడా ప్రజలు వెంట తొందరగా వీలవుతే అంత తొందరగా ఈ కబంధ హస్తాలను విముక్తి కలిగించి అతను ఎక్కడికి పంపాలో అక్కడికి శ్రీకృష్ణ జన్మస్థానాన్ని పంపితే బాగుంటుందని చూస్తున్నారు. ఈ తొందరలో ఆ రోజులు రాబోతున్నాయి.